Hi friends, welcome to my channel. IPL 18th season 2025 54వ match అయినటువంటి Kings 11 Punjab and Lucknow Super Giants మధ్య జరిగిన మ్యాచ్ను పంజాబ్ 37 పరుగుల భారీ తేడాతో విజయం సాధించింది. మొదట టాస్ ఓడి బ్యాటింగ్ దిగినటువంటి పంజాబ్ ఓపెనర్లు అయినటువంటి ప్రభ్ సిమ్రాన్ సింగ్ అండ్ ప్రియాంశ్ ఆర్యన్. ప్రియాంశ్ ఆర్యన్ 2 బాల్లో 4 రన్స్ అంటే ఒక 4 మాత్రమే కొట్టి వెంటనే అవుట్ అయినప్పటికీ మరో ఓపెనర్ అయినటువంటి ప్రభ్ సిమ్రాన్ సింగ్ అత్యంత అద్భుతమైన ఆట తీరుతో పంజాబ్ భారీ ఇన్నింగ్స్ నిర్మించడంలో కీలక పాత్ర పోషించాడు. ప్రభ్ సిమ్రాన్ సింగ్కు జోస్ ఇంగ్లీష్ తోడవడంతో అభేద్యమైన పార్ట్నర్షిప్ నమోదైంది. తర్వాత వచ్చినటువంటి శ్రేయస్, నేహల్ వధేరా, శశాంక్ కొంచెం కాంట్రిబ్యూషన్ చేయడంతో పంజాబ్ 20 ఓవర్లకు 236 పరుగుల భారీ స్కోర్ నమోదు చేసింది. శశాంక్ కూడా తన అద్భుతమైన ఆట తీరుతో 236 పరుగుల భాగస్వాములు కీలక పాత్ర వహించాడు. ఛేదంలో ఎల్ఎస్జీ బ్యాట్స్మెన్ అయినటువంటి మార్క్రమ్, మార్స్ పెద్దగా ప్రభావం చూపలేకపోయారు. మార్క్రమ్ 13 రన్స్ మాత్రమే కొట్టాడు, మార్స్ 0. తర్వాత వచ్చినటువంటి ఈ సీజన్లో అత్యంత ప్రభావం చూపినటువంటి పూరన్ కూడా పెద్దగా ప్రభావం చూపలేకపోయాడు. ఎల్ఎస్జీ బ్యాట్స్మెన్లో అబ్దుల్ సమద్ అండ్ ఆయుష్ బదోని పోరాటం చేసినప్పటికీ 37 రన్స్ తేడాతో పంజాబ్ విజయం సాధించింది. ఈ మ్యాచ్తో పంజాబ్ దాదాపుగా ప్లే ఆఫ్కి చేరినట్లే. పాయింట్స్ టేబుల్ చూసినట్లయితే ఆర్సీబీ 11 మ్యాచ్ల్లో 8 గెలిచి 16 పాయింట్లతో ప్రథమ స్థానంలో ఉంటే, ఎల్ఎస్జీ అనేది పంజాబ్ కింగ్స్ 11 అనేది 11 మ్యాచ్ల్లో 7 గెలిచి 3 ఓడిపోయి ఒక మ్యాచ్ వర్షం కారణంగా రద్దు అవడం వలన చెరొక పాయింట్ పంచుకోవడం 15 పాయింట్లతో టాప్ 2లోకి చేరింది. ఒకసారి పూర్తిగా ఈ మ్యాచ్ గురించి కంప్లీట్గా డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. టాస్ ఓడి మొదటి బ్యాటింగ్ దిగినటువంటి కింగ్స్ 11 పంజాబ్కు మరో ఓపెనర్ అయినటువంటి ప్రభ్ సిమ్రన్ అత్యంత అద్భుతమైన భాగస్వామ్యాన్ని నిర్మించాడు. తన ఆట తీరుతో 48 బంతుల్లో 91 రన్స్, 6 ఫోర్లు, 7 సిక్స్లు, 189.58 స్ట్రైక్ రేట్తో అత్యంత అద్భుతమైన భాగస్వామ్యం నిర్మించాడు. మరో ఓపెనర్ అయినటువంటి జోస్ ఇంగ్లిస్ 30 రన్స్, 14 బంతులు 30 రన్స్, ఒక 4, 4 సిక్స్లతో 214 భారీ స్ట్రైక్ రేట్తో భాగస్వామ్యం నిర్మించాడు. తర్వాత వచ్చినటువంటి శ్రేయస్ అయ్యర్ కూడా 25 బంతుల్లో 45 రన్స్, 4 ఫోర్లు, 2 సిక్స్లతో 180 స్ట్రైక్ రేట్తో. నేహల్ వధేరా పెద్దగా ప్రభావం చూడలేదు. 9 బంతుల్లో 16 రన్స్ మాత్రమే చేసి 2 ఫోర్లు, 1 సిక్స్ మాత్రమే చేశాడు. శశాంక్ సింగ్ అండ్ స్టోనిస్ చివరిలో మెరుపులు మెరిపించడంతో పంజాబ్ 220 ఓవర్లకి 236 పరుగుల భాగస్వామ్యం నిర్మించింది. ఇందులో శశాంక్ సింగ్ యొక్క కాంట్రిబ్యూషన్ 15 బంతుల్లో 4 ఫోర్లు, 1 సిక్స్తో 220 స్ట్రైక్ రేట్తో అండ్ స్టోనిస్ 5 బంతుల్లో 15, 1 ఫోరు, 1 సిక్స్తో అభేద్యమైన ఇన్నింగ్స్ నిర్మించారు.
ఎల్ఎస్జి బౌలర్లు దిగ్వేష్ 2 వికెట్లు తీసుకుని 46 రన్స్ సమర్పించాడు. మహారాజు 2 వికెట్లు తీసి 30 రన్స్ ఇచ్చాడు. పంజాబ్ వికెట్స్ అంటే ప్రియాంశ్ ఆర్యన్ మొదటి ఓవర్లోనే వికెట్ పడిపోయాడు. సెకండ్ వికెట్గా అత్యంత 50 పార్ట్నర్షిప్ అంటే ఎవరు జోష్ ఇంగ్లీష్ ప్రభుసిమ్రాన్ మధ్య పార్ట్నర్షిప్ లభించింది 4.3 ఓవర్ల నుంచి. థర్డ్ వికెట్కు శ్రేయస్ అయ్యర్ వెనుతిరిగాడు, 128 దగ్గర మూడో వికెట్ పడింది. అండ్ ఫోర్త్ వికెట్ 162 దగ్గర జరిగింది. అండ్ ఫిఫ్త్ వికెట్ 216 దగ్గర 18.5 ఓవర్లో జరిగింది. పార్ట్నర్షిప్ అనేది ప్రియాంశ్ ఆర్యన్ అండ్ ప్రభుసిమ్రాన్ సింగ్, శ్రేయస్ అండ్ ప్రభుసిమ్రాన్ సింగ్ 78, శ్రేయస్ అండ్ ప్రభుసిమ్రాన్ సింగ్ 54 మధ్య సాధించింది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఛేదంలో ఎల్ఎస్జి అనేది పెద్దగా ప్రభావం చూపలేకపోయింది. ఎందుకంటే ఎల్ఎస్జి ఓపెనర్లు కూడా పెద్దగా ప్రభావం చూపలేదు. ఆయుష్ బదోని, అబ్దుల్ సమద్ అద్భుతమైన ఆట తీరుతో పంత్ మళ్ళీ నిరాశపరిచాడు. అసలు ఈ సీజన్లో పంత్ అత్యంత ఫేవరంగా తన ప్రదర్శన కొనసాగుతున్నాడు. ఎల్ఎస్జి బ్యాట్స్మెన్ల పంతం లేదా వెన్ను విరిచినటువంటి అర్ష్దీప్ సింగ్. అర్ష్దీప్ సింగ్ తన అత్యంత అద్భుతమైన బౌలింగ్తో ఛేదంలో ప్రారంభంలోనే 15 అంటే 2 15 రన్స్ వద్ద మొదటి వికెట్ కోల్పోతే 16 రన్స్ వద్ద రెండో వికెట్ కోల్పోయింది. అంటే కేవలం ఒకే ఓవర్లో 2 వికెట్లు తీశాడు. తర్వాత 27 రన్స్ వద్ద మూడో వికెట్ కోల్పోయింది. తర్వాత 58 రన్స్ వద్ద నాలుగో వికెట్ కోల్పోయింది. 73 రన్స్ వద్ద ఐదో వికెట్ కోల్పోయింది. సో ఇప్పటికేంటంటే దాదాపు ఎల్ఎస్జి ఓటమి ఖరారైంది. కానీ అబ్దుల్ సమద్ అండ్ ఆయుష్ బదోని అద్భుత పోరాటంతో 199 పరుగుల వరకైనా సాధించగలిగింది. సో ఈ మ్యాచ్లో గెలవడంతో పంజాబ్ దాదాపు ప్లే ఆఫ్స్కి చేరువైనట్లు, ఇంకొక మ్యాచ్ గెలిచినట్లయితే అఫీషియల్గా చేరినట్లు ఉంటుంది. ఎందుకంటే 11 మ్యాచ్ల్లో 3 ఓడిపోయి 8 గెలిచి 16 పాయింట్లతో అద్భుతమైన రన్ రేట్ కూడా కొంచెం తక్కువగా ఉంది పంజాబ్కి. మిగతా విషయాల్లో బాగానే ఉంది. ప్రజెంట్ +3.76 నేను 30 రన్స్ తేడాతో విజయం సాధించడం వలన. సో ఈరోజు మ్యాచ్ ఫలితాలపై ఆధారపడింది. ఎల్ఎస్జి దాదాపు ఇంటికి చేరినట్లు. ఎందుకంటే లక్నో సూపర్ జెయింట్స్ 11 మ్యాచ్లో 5 గెలిచి 6 ఓడిపోయి 10 పాయింట్లతో 7వ స్థానంలో ఉంది. Thank you friends, thanks.